శిష్యులము శిష్యురాండ్రము కావాలి. శిష్యులము శిష్యురాండ్రమైతే ఈ శిష్యుని శిష్యురాల్ని దేవుడు ఏ విధంగానే వాడుకోవచ్చు. ఇది కాకుండా వాడిన క్షేమం ఉండదు. రక్షణ సులభం, కోరుకుంటే దేవుడు ఇస్తాడు. కానీ శిష్యరికానికి వెల చెల్లించాలి. 7 సంగతులు అలా చెప్పుకున్నాం. ఒకటి, వెంబడించకపోతే నువ్వు శిష్యుని కాలేవు. కాబట్టి ప్రభువును బాగా వెంబడిద్దాం బ్రతుకు కాలం అంతా. ఎక్కడికి పోతున్నారంటే ప్రభు దగ్గరికి. ఏమి రేపు పోతారా? రేపు పోతాం, ఈరోజు పోతాం, ఎల్లుండి పోతాం. మన పనే ఇది, గురువును వెంబడించడం. వెంబడించేటప్పుడు కొన్ని విడిచిపెట్టక తప్పదు. మన సంతోషాలు, మన సుఖాలు, మన నిద్ర, మన ఆస్తి, ఇవన్నీ కొన్ని సందర్భాలు ఇడవక తప్పదు, విడిచిపెట్టాలి. మూడవది, అందరికంటే గురువుని ఎక్కువగా ప్రేమిద్దాం. నాలుగవది, ఒకటో తరగతి పిల్లవాడు కూర్చొని నేర్చుకున్నట్టుగా దేవుని దగ్గర నిమ్మలంగా ఏమీ తెలియని వారి మధ్య కూర్చొని నేర్చుకోవాలి. నేర్చుకుంటూ ఉండు, ఎప్పుడోసారి దేవుణ్ణి నిలబెడతాడు. కూర్చుంటూ ఉండు. ఐదవది, ఆయన ఆజ్ఞను తూచ తప్పకుండా పాటించాలి. ఆరవది, క్రీస్తుకు సాక్షులుగా మనం ఉన్న స్థలాల్లో బతకాలి. మనల్ని చూసి ప్రభు దగ్గరికి రావాలి. ఏడవది, ఫలాలు కనపడాలి. ఒకప్పుడు ఏ ఫలాలు లేవన్నా కానీ చెట్టు 5 ఏండ్లయినాక ఎన్ని మామిడికాయలు కాస్తుందన్నా. చిన్నప్పుడు ఒక కాయ ఉండేది కాదు. అట్లాగే ప్రభువు నమ్ముకున్నప్పుడు మన దగ్గర ఏ ఫలాలు లేవు, నిజమే. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆత్మ ఫలాలు, వెలుగు ఫలాలు, పరిశుద్ధత ఫలం ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఎంత ఎత్తుకెదిగాడు అనిపిస్తుంది. కాబట్టి దేవుణ్ణి అడుగుదాం, దేవా నీ శిష్యునిగా శిష్యురాలిగా కావాలి ప్రభువా.